హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదు మార్చి నెల సింహరాశి వారి రాశి ఫలితాలు. సింహరాశి వారికి మార్చి నెలలో తుఫాను లాంటి సంఘటనలు ఎదుర్కోబోతున్నారు. మీ జీవితంలో తుఫాను పుట్టించే సంఘటనలు జరగబోతున్నాయి. అవి ఏమిటో తెలుసుకోవాలి అంటే ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ మార్చి నెలలో మీకు ఎట్లాంటి సంఘటనలు ఎదుర్కోబోతున్నారు, వాటి నుండి బయటపడడానికి మీరు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే ఈ నెల మీరు విజయాలు పొందడానికి ఏ పరిహారాలు చేయాలో కూడా ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే సింహరాశి వారికి మార్చి నెలలో ఎలా ఉంటుందో తెలుసుకునే ముందు ఈ నెల గ్రహాల సంచారం ఎలా ఉందో తెలుసుకుందాం. గురువు వృషభ రాశిలో సంచారం చేస్తున్నాడు. కుజుడు మిథునంలో సంచారం చేస్తున్నాడు. కేతువు కన్య సంచారం చేస్తున్నాడు. రవి గ్రహ మరియు శని గ్రహం కుంభంలో ఉన్నాయి. మార్చి నెల పద్నాలుగు రవి మీనంలోనికి ప్రవేశిస్తాడు. అదేవిధంగా బుధుడు కూడా మీనంలో వక్రించే సంచారం చేస్తాడు. బుధుడు మార్చి పదిహేనున మీనంలోనికి ప్రవేశిస్తాడు. బుధ వక్ర సంచారం ప్రారంభమవుతుంది. ఇక శుక్రుడు కూడా మీనంలో వక్రించే సంచారం చేస్తాడు. మీనారాశిలోనికి ప్రవేశించి వక్ర సంచారం చేస్తాడు సంచారం చేస్తాడు. రాహువు ఆల్రెడీ మీనంలోనే ఉన్నాడు. మొత్తం మీద ఈ నెల మీన రా మీ రాశిలో నాలుగు గ్రహాలు ఉన్నాయి. అందులో రెండు గ్రహాల వక్ర సంచారం చేస్తాయి. అయితే ఈ గ్రహాల సంచారం వల్ల ఈ రాశి వారికి ఈ నెల ఏం జరుగుతుంది, వీరు ఈ నెల ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలో వివరంగా తెలుసుకుందాము. నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, పూర్వ పాల్గొని నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదములు మరియు ఉత్తర పాల్గొని నక్షత్రము ఒకటవ పాదములో జన్మించిన వారు సింహరాశికి చెందుతారు. సింహరాశికి అధిపతి సూర్యుడు. సింహరాశి వారికి ఆవేశము అధికంగా ఉంటుంది. ఇది వీరికి నష్టదారకంగా మారుతుందని చెప్పవచ్చు. దీని వలన అనేక చిక్కులు కొని తెచ్చుకుంటూ ఉంటారు. ఇతరుల బాధ్యతలను తమ నెత్తిన పెట్టుకొని చిరకాలపు బాధను ఉంటారు. కావున వీరు అభిమానులను దూరంగా కాకుండా చూసుకోవడానికి బాధ్యతపై ఉంటుంది. సింహరాశి వారికి శారీరక బలంతో పాటు మనోధైర్యం కూడా ఎక్కువగా ఉంటుంది. అందువలన వీరికి కోపం ఎక్కువగా వస్తూ ఉంటుంది. సన్నిహితులు, బంధువులు, రక్త సంబంధికులు స్త్రీల వలన అధికంగా నష్టపోతూ ఉంటారు. అయితే సింహరాశి వారికి మార్చి నెల అనేక అవకాశాలు, సవాళ్ళు కలిగించవలసిన సమయం. ఈ నెలలో ఉద్యోగ, వ్యాపార, ఆర్థిక పరిస్థితి, ఉద్యోగం, ప్రేమ సంబంధిత కుటుంబ జీవితం ఉంటాయి. కొన్ని నిర్ణయాలు జాగ్రత్తగా తీసుకోవాలి.
సహనంతో వ్యవహరిస్తే ఆశించిన విజయాలకు సాధించగలుగుతారు. ఈ రాశి వారికి ఈ నెల కెరియర్ పరంగా, ఉద్యోగ పరంగా ఎలా ఉందో కూడా చూద్దాం. ఉద్యోగ రంగంలో ఉన్నది సరే పురోగతి సాధించడానికి ఇది అవసరమైన సమయం. ఒత్తిడి ఎక్కువగా ఉండే అవకాశం కూడా. సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఉన్నత స్థాయి ఉద్యోగుల కీలక నిర్ణయాలు తీసుకోవాల్సిన సమయం రావచ్చు. నిరూపలు ఎదుర్కోవాల్సి వస్తుంది. కొత్త ఉద్యోగ అవకాశాల కోసం వేచి చూస్తున్న వారికి ఈ నెల అనుకూలమైన సమయం. కానీ మీరు ఆలోచించి జాబ్కి అప్లై చేయాలి. ఆన్లైన్లో జాబ్ అవకాశాలు నమ్మితే మోసపోతూ ఉంటారు. చెప్పుడు మాటలు విని డబ్బును వృధా చేసుకోకండి. వ్యాపార పరంగా చూసుకున్నట్లయితే వ్యాపారస్తులు ఈ నెల ఉత్కంఠభరిత సమయంగా ఉండబోతుంది. పెట్టుబడులు పెట్టకపోవడమే మంచిది. ఈ నెల సింహరాశికి చెందిన వ్యాపారస్తులు తోటి వ్యాపారస్తులతో గొడవలు జరిగిన అవకాశం ఉంది. పార్లమెంట్ బిజినెస్లు చేసేవారికి కూడా గొడవలు జరుగుతాయి. ఒకరి మాట ఒకరికి నచ్చదు. వ్యాపారస్తులు ఈ నెల చిరాకు కలిగించే సంఘటనలు జరుగుతాయి. ఒప్పందాలు సరిగ్గా కుదరవు. వ్యాపార అభివృద్ధి కోసం చేసే ప్రయత్నాలు వాయిదా పడతాయి. సరైన నిర్ణయం తీసుకోలేకపోతారు. మీకు ఎంత మంచి ఎన్ని సలహాలు ఇచ్చినా అవి మీకు నచ్చవు. మీ ప్రవర్తన వల్ల అందరికీ విసుగు పుట్టిస్తూ ఉంటుంది. వ్యాపారస్తులు ఈ నెల చాలా అప్రమత్తంగా ఉండాల్సింది. వ్యాపారం నష్టంలో ఉందని బాధపడకుండా మంచి ఆలోచనలు చేయాలి. ఈ నెల సింహరాశి వారికి ప్రతి పనిలో ఆటంకాలు కలుగుతూ ఉంటాయి. ఈ రాశి వారికి ఈ నెల ఆర్థిక పరిస్థితి ఎలా ఉందో కూడా చూద్దాం. ఆర్థిక పరంగా శ్రమ ఫలితాలు సంభవించవచ్చు. సకారాత్మక ధనలాభం కొందరికి లభించవచ్చు. ఖర్చులు సరిగ్గా నియంత్రించుకోవాలి. కొత్త పెట్టుబడులు పరిశీలించిన తర్వాత మాత్రమే పెట్టాలి. అప్పుల విషయంలో జాగ్రత్త అవసరం. డబ్బు విషయంలో మోసాలు జరుగుతూ ఉంటాయి. నష్టాలు చూస్తారు. అన్నింటికీ సిద్ధముగా ఉండాలి. అవసరపు అప్పులను చేయకుండా చిక్కులు పడకండి. అప్పులు చేయటం వలన పరువు నష్టం కలుగుతుంది. ఈ నెల మీరు ఆర్థిక ప్రయోజనాలు బాగా పొందుతారు. చూసిన డబ్బును ఖర్చు చేస్తే అప్పు తీసుకునే అవకాశం ఉండదు. ఇంటిలో ఖర్చులు పెరుగుతాయి. ఆరోగ్యం కోసం ఇంటిలో మరమ్మతులు చేయడానికి డబ్బు ఖర్చు చేస్తారు. ఈ రాశి వారికి ఈ నెల కుటుంబ మరియు ప్రేమ జీవితం ఎలా ఉంటుందో తెలుసుకుందాం. కుటుంబ ప్రేమ సంబంధాలలో కొన్ని ఒడిదుడుకులు ఎదురవుతూ కావచ్చు. ఇంట్లో సమస్యలు తలెత్తకుండా ఉంటే మంచి పరిస్థితి ఏర్పడుతూ ఉంటుంది. దాంపత్య జీవితంలో చిన్న చిన్న విభేదాలు తలెత్తవచ్చు అని పరిష్కరించుకునేందుకు సహనం అవసరం. ఈ నెల కుటుంబంలో పెద్దవారి నుండి పిల్లల వరకు అందరితో గొడవలు జరుగుతూ ఉంటాయి.
వీటిలో మనశ్శాంతి ఉండదు. ఏదో ఒక గొడవ జరుగుతూనే ఉంటుంది. ఆస్తి పరంగా కూడా గొడవలు జరుగుతూ ఉంటాయి. పిల్లలు మాట వినకపోవడం మరింత చికాకు కలిగిస్తుంది. తల్లిదండ్రులతో, జీవిత భాగస్వామితో కూడా గొడవలు జరుగుతూ ఉంటాయి. ఇంటి వాతావరణం, బయట వాతావరణం అనుకూలంగా ఉండకపోవడంతో మీరు కోపాన్ని కుటుంబం సభ్యులపైన చూపిస్తూ ఉంటారు. ఆర్థిక సమస్యల వల్ల కూడా ఇంటి వాతావరణం దెబ్బతింటుంది. సోదరులతో జాగ్రత్తగా ఉండండి. వారు ఇచ్చే సలహాలు మీకు నచ్చకపోయినా వినండి. ఆ తరువాత ఆ సలహాలు పాటించవలసిన అవసరం లేదు, పర్వాలేదు. ఈ నెల గ్రహ మార్పులు ఉద్యోగులకు బదిలీలు తప్పవు. కోర్టు వ్యవహారాలలో మీకు వ్యతిరేకంగా తీర్పు వస్తుంది. అద్దె ఇళ్లలో ఉన్నవారు తప్పనిసరిగా ఇల్లు మార్పాల్సిన పరిస్థితులు వస్తాయి. ధన నష్టం అధికంగా ఉంది. ఉద్యోగం చేసే చోట, వ్యాపారం చేసే చోట విభేదాలకు దూరంగా ఉండాలి. పరువు నష్టంతో పాటు ఆస్తి నష్టం కూడా జరుగుతుంది. నిరుదుపులు తప్పవు. ఇప్పటికీ మీరు మౌనంగా ఉంటేనే మంచిది. మరమ్మత్తు పదార్థాలకు అలవాటు అవ్వడం వల్ల మరింత సమస్యలను కోరి తెచ్చుకున్నవారు అవుతారు. వాహనం రిపేర్ వస్తుంది. గాయాలు అయ్యే అవకాశం ఉంది. దూర ప్రయాణాలకు సొంతంగా వాహనం పైన వెళ్ళకండి. ప్రయాణాలు చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. డాక్యుమెంట్స్, బంగారం వంటివి తీసుకొని ప్రయాణాలు చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. వస్తు నష్టం జరిగే అవకాశాలు ఉన్నాయి. మీరు ఈ నెల ఏ సం ఏ సమస్యలలో చిక్కుకోకుండా ఉండాలి అంటే ముందు జాగ్రత్త కలిగి ఉండాలి. మౌనంగా మీ పనిని మీరు చేసుకుంటూనే ఉండాలి. అప్పుడే ఈ నెల మీకు అనుకూలంగా ఉంటుంది. మీ మౌనమే మీకు శ్రీరామ రక్ష. ఇక ప్రేమలో ఉన్నవారు పరస్పర నమ్మకం పొందడానికి కొంత కొత్తగా ప్రేమలో పడేవారు ఆచితూచి ముందుకు వేయాలి. ఈ రాశికి చెందిన విద్యార్థులు ఈ నెల ఎలా ఉంటుందో కూడా తెలుసుకుందాం. విద్యార్థులకు ఈ అవకాశాలు, సవాళ్ళు రెండు ఉన్నాయి. కష్టపడి చదివితే మంచి ఫలితాలు సంభవిస్తారు. ఉన్నత విద్యకు మద్దతు కొన్ని అవకాశాలు రావచ్చు. చదువు పైన పూర్తి దృష్టి పెట్టడం మంచిది. ఈ రాశి వారికి ఈ నెల ఆరోగ్య పరిస్థితి ఎలా ఉంటుందో తెలుసుకుందాం. ఆరోగ్యపరంగా కొంత జాగ్రత్త అవసరం. తలనొప్పులు, మానసిక ఒత్తిడి అధికంగా ఉండవచ్చు. ధ్యానము, యోగా చేయడం మంచిది. అనారో ఆరోగ్యకరమైన ఆహారపు అలవాట్లు పాటించాలి. నిద్రలేని సమస్యలు అధిగమించేందుకు విశ్రాంతి అవసరం. వీరికి మిశ్రమ ఫలితాలను ఇస్తుంది. కెరియర్ పరంగా కొన్ని వస్తువులు ఒడిదుడుకులు ఎదుర్కోవాల్సిన సరైన ప్రయాణాలతో సమస్యలు అధిగమించవచ్చు. ఆరోగ్యపరంగా కొన్ని జాగ్రత్తలు అవసరం. జీవితం కొంత ఒడిదుడుకులను చూసిన సహనం పాటించవలసిన సమస్యలు అధిగమించేందుకు ఈ నెలలో మీకు క్రమశిక్షణ నిర్ణయాలు ఆరోగ్య స్థిరం పాటిస్తే విజయాలను అందుకోవచ్చు. శని గ్రహం కుంభంలో ఏడవ స్థానంలో ఉండటం వల్ల వ్యాపార భాగస్వామి సంబంధిత జాగ్రత్తలు అవసరం. మార్చి నెల ఇరవై తొమ్మిదిన మీనంలోనికి ప్రవేశించడం వల్ల సింహరాశి వారికి కొన్ని సమస్యలు పరిష్కారం దొరకదు. వృషభ రాశిలో పదవ స్థానంలో ఉండటం వల్ల వృత్తి, కెరియర్ విషయాలు పురోగతి తీరుస్తుంది. రాహువు మీనరాశిలో పదవ ఇంటిలో ఉండటం వల్ల ఎన్ని అనుకూలత ప్రతికూలత మార్పులు వచ్చే సూచనలు. కేతువు కన్యలో రెండవ స్థానంలో ఉండటం వల్ల ఆర్థిక పరంగా కొంత జాగ్రత్త అవసరం. అండ్ బుధుడు కలిసి ఉండటం వల్ల ప్రతిభ నిరూపించే సమస్యలు కల్పిస్తాయి. ఈ నెల మీకు సింహరాశి వారు సమస్యల నుండి బయటపడడానికి, పనులలో కలిగే ఆటంకాలను తొలగించుకోవడానికి కొన్ని పరిహారాలు చేయాలి. పరిహారాల కోసం కొన్ని పరిహారాలు చేయాలి. సింహరాశి వారు ఆదివారం సూర్య నమస్కారాలు చేయాలి. గోవులకు ఆహారం తినిపించాలి. hanuman chalisa పఠించాలి. ధ్యానం చేయాలి. నిత్యం ధ్యానం ప్రార్థన చేస్తే ఈ పరిహారాలు చేయటం వల్ల ఈ నెల మీకు సమస్యల నుండి ఎంతో కొంత బయటపడగలుగుతారు. ఓర్పు సహనంతో ఉంటే చాలా మంచిది. మరి సింహరాశి వారికి చెందిన ఈ మార్చి నెలలో ఈ పరిహారాలు చేసి శుభ ఫలితాలను పొందండి. ఇక ఈ నెల మీకు అనుకూలమైన తేదీలు ఆరు, ఎనిమిది, పన్నెండు, పద్దెనిమిది, ఇరవై ఐదు, ఇరవై ఏడు. ప్రతికూలమైన తేదీలు రెండు, నాలుగు, పది, పదిహేను, ఇరవై, ఇరవై రెండు, ఇరవై తొమ్మిది. ఇవి సింహరాశి వారికి మార్చి నెలలో ఫలితాలు. ప్రతిరోజు ఓం నమ శివాయ అని జపించండి. ప్రతిరోజు శివలింగానికి నీరు, పాలు సమర్పించండి లేదా సోమవారం పేదలకు దానం చేయండి. ఉద్యోగ ఇంటర్వ్యూ లేదా వ్యాపార సమావేశంలో ఏదైనా ఇతర ముఖ్యమైన పని కోసం వెళ్ళేటప్పుడు కొన్ని తీపి మిఠాయిలు తిని ఇంట్లో నుండి వెళ్ళండి. శ్రీ మంత్రాన్ని పూజించండి మరియు దీని యందు నెయ్యి దీపం వెలిగించండి. ఇది మీ చుట్టూ ఉన్న ప్రతికూల శక్తిని తొలగించేస్తుంది. సూర్యోదయానికి ముందే మేల్కొని ఉదయాన్నే సూర్యుడిని ప్రార్థించండి లేదా ఉదయాన్నే సూర్యుడికి నీరు సమర్పించండి. మీ రాశికి అధిపతి అయిన సూర్యుడి గ్రహానికి ఆదివారం రోజు సూర్యోదయం తర్వాత మీ ఇంటి డాబా పైన గోధుమలు, బెల్లం, నెయ్యితో చేసిన పాయసాన్ని సూర్యుడికి నివేదన చేస్తే హృదయ స్తోత్రం చదువుతూ సూర్యుడిని పూజించండి. శివుడి ప్రత్యక్షాలను ఆదివారాలు దర్శించండి. సూర్యగ్రహ అనుగ్రహం కోసం ప్రార్థించండి. సూర్యుని అనుగ్రహం కొరకు సూర్య నమస్కారం చేయాలి. సూర్యుని అనుగ్రహం కోసం ప్రతి ఆదివారం శివుని మంత్రాలు, రుద్రాక్ష మంత్రాలు, శ్రీ ఆదిత్య మంత్రం, హృదయ స్తోత్రం మరియు శ్రీ రుద్రాక్షకటం తప్పకుండా పఠించాలి. ఇక మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.